ఈరోజు రామచంద్రపురం పట్టణంలో యావత్ హిందూ సమాజం అంతా కూడా కదిలి వచ్చింది. ఈ రోజున రామచంద్రపురం పట్టణంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి పెట్టేటువంటి ప్రసాదాలు, అలాగే స్వామివారి లడ్డూ మీద వివరణ ఎన్నో కాలంగా స్వామివారికి పరమ పవిత్రమైనటువంటి ప్రసాదం లడ్డు. తిరుపతి వెళ్తే లడ్డు ఏది అని అడుగుతాం. అటువంటి లడ్డూని గత పాలకులందరూ కూడా అపవిత్రం చేశారు. ఆ లడ్డూలో ఆ యొక్క ఆవు యొక్క కళేబరాలు, అలాగే జంతువుల యొక్క కళేబరాలు, అలాగే సమస్తమైనటువంటి వ్యర్థాలన్నీ కూడా కలిపి నివేదన చేసినట్టుగా ఎన్నో సంస్థలు ఆ యొక్క ల్యాబ్ టెస్టులు చేసి బహిర్గతం చేశాయి. హిందువులందరూ కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించి ఆ యొక్క ఎవరైతే నెయ్యి సప్లై చేశారో వారందరూ కూడా ఆ యొక్క స్వామి యొక్క ఆగ్రహానికి తప్పనిసరిగా గురవుతారు. ఎంతో మంది కష్టపడి ఆ స్వామి యొక్క చెంతకి మేము ప్రసాదం స్వీకరించాలని వెళ్తూ ఉంటే అక్కడ ఎంతో అపవిత్రమైనటువంటి ప్రసాదాన్ని బంధువులకి, హిందువులకి అప్పచెప్తారా? కనుక ఆ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో ఈ ప్రభుత్వం వారిని వెంటనే శిక్షించి వారిని ఆ యొక్క పదవుల నుండి బర్తరఫ్ చేయాలని, అలాగే హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి అన్య మతస్థుల్ని వెంటనే అక్కడి నుంచి తీసివేయాలని హైందవ సంఘాల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.